మా పేరు హేమంత్ కుమార్ స్వామి.
హ్మ్.
మాది ఇక్కడ దాన్వేగూడెం, ఖమ్మం.
హ్మ్. ఈ మాల ఎంతకాలం, మాలకు సంబంధించిన నియమ నిబంధనలు చెప్పండి.
ఈ
దుర్గా అమ్మవారి మాల.
మాల ఆ!
హ్మ్.
భవానీ మాల, భవానీ దీక్ష.
హ్మ్. హ్మ్. భవానీ దీక్ష ఇది.
ఇది భవానీ దీక్ష నవరాత్రులు రోజు వేసేది ఒకటి ఉంటుంది. నలభై ఒక్క రో నలభై ఒక్క దినాలు దీక్ష వేరే ఉంటుంది.
నలభై ఒక్క దీక్ష దినములు ఎక్కడ ఉంటుంది?
రెండు నలభై ఒక్క ఆ, నలభై ఒక్క దీక్ష అంటే మండల హోమం ఉంటుంది.
విజయవాడ వెళ్ళాలా? హ్మ్.
మండల హోమం జనవరిలో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
జనవరిలో స్టార్ట్ అయ్యేటప్పుడు వేసుకునే దీక్ష అది నలభై ఒక్క రోజు.
హ్మ్.
ఆ దీక్షకి ఈ దీక్షకి రెండు ఒకే తీరు ఉన్నా కానీ రకాలు వేరుంటాయి.
హ్మ్. ఇది తొమ్మిది రోజులా పదకొండు రోజులా?
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు నవరాత్రులు అంటేనే తొమ్మిది రోజులు.
హ్మ్.
కాకపోతే ఉంచే అమ్మవారిని ముందు రోజు సద్దుల బతుకమ్మ, పెద్ద రమస అని ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పదకొండు రోజులతో ముగుస్తుంది.
హ్మ్.
తొమ్మిది రోజులు చెప్పుకోవడం చెయ్యటం తొమ్మిది రోజులే, అయిపోయే వాటికి పదకొండు రోజులు.
హ్మ్. హ్మ్.
పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం మూడు పూట్ల స్నానం ఉంటుంది.
మూడు రోజులు మూడు పూట్ల స్నానం చేయాలి.
మూడు పూట్ల స్నానం చేయాలి.
మరి పనికి పోయేటోళ్ళు ఏమైనా పనికి పోయేటోళ్ళు?
పని ఏ పనికి పోయినా ఏది చేసినా దీక్ష తీసుకున్నాకల్లా నల ఖచ్చితంగా మూడు పూట్ల స్నానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మూడు పూట్ల స్నానం చేయాలి.
మరి ఆహారం?
ఆహారం పద్ధతి ఏంటంటే మార్నింగ్ పొద్దున ఈ తొమ్మిది రోజులకైతే పొద్దున అల్పాహారం ఉండదు, ఏ ఉండదు.
హ్మ్. అల్పాహారం ఉండదు. ఆ!
ఓన్లీ ఒక గ్లాస్ పాలు, చిన్నపిల్లగాళ్ళు అయితే గ్లాస్ పాలు తాగుతారు.
పెద్దోళ్ళు అయితే
పెద్దోళ్ళు అయితే ఒక పండు ఇట్లా ఉంటుంది.
అరటిపండు, జామ పండు, యాపిల్ పండు.
జామ పండు.
హ్మ్.
ఒక పూటే భోజనం మధ్యాహ్నం, మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్నం భోజనం. నైటు
నైట్ కూడా ఒక ఒక గ్లాస్ పాలు, ఒక పండు తిని పడుకోవాలి.
దోశ, ఇడ్లీ ఏం తినకూడదు.
అవి ఉండవు.
హ్మ్.
ఈ తొమ్మిది రోజుల పూ నవరాత్రుల వాటికి ఉండదు.
హ్మ్.
మిగతా నలభై ఒక్క రోజు వేసుకునే దానికి ఫుడ్ తినొచ్చు. మార్నింగ్ టిఫిన్ చేయొచ్చు, ఈవినింగ్ ఈవినింగ్ చేయొచ్చు, మధ్యాహ్నం భోజనం.
టిఫిన్ చేయొచ్చు, మధ్యాహ్నం అన్నం తినాలి. హ్మ్.
అది నలభై ఒక్క రోజు దీక్ష.
హ్మ్.
తొమ్మిది రోజుల దీక్షకి పొద్దున సాయంత్రం ఉండదు, ఓన్లీ మధ్యాహ్నమే ఏకభుక్తం.
హ్మ్.
ఓన్లీ పొద్దున్న తినటానికి. ఖచ్చితంగా పక్కా చాప మీదనే పండుకోవాలి, కింద మంచాల మీద వాటి మీద అట్లా అన్నం కింద కూర్చొని తినాలి, కిందనే.
కింద పడుకోవాలి. ఆ! అన్నం కూడా కింద కూర్చొని తినాలా? హ్మ్. హ్మ్.
ఇక
ఏంటి ఇంక నియమాలు? ఎవరిని దూషించకూడదు.
మనకి పగస్తుడు ఎదురుపడ్డా మన కోపగించుకోకూడదు. ఎందుకంటే అక్కడ ఉండేది మనం కాదు, అమ్మవారి ప్రతిరూపం.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రోజు మీకు ఒక్కొక్క అవతారంలో వస్తుంది. ఆ అవతారం మీకు ఏంటది చూపించడాన్ని ఏమంటారు, కనిపిస్తుంది ఒక్కొక్క రూపంలో అలంకారం అలంకారంలో వస్తుంది.
హ్మ్. అలంకారం, ఒక్కొక్క అలంకారంలో.
ఓ మీకు ఏ రోజు ఏది ఉన్నది అంటే ఈరోజు సరస్వతీదేవి అంటే పిల్లగాళ్ళని తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని ఒక బుక్కో, ఒక పాట, ఒక పళ్ళు ఏదో ఒక మన వాళ్ళకి పెట్టిన విగ్రహం పెట్టిన వాళ్ళకి తోచినంత తోచినంత వాళ్ళకి చేస్తారు.
ఇంకా నియమ నిబంధనలు: కాపురం చేయకూడదు,
అంత నియమ నిబంధనలు ఆ! అది హ్మ్.
సంసారం చేయకూడదు, బ్రహ్మచర్యం ఆచరించాలి.
బ్రహ్మచార్యం పక్కా. ఆ! బ్రహ్మచర్యం పక్కా ఆచరించాలి. మెయిన్ అసలు ఆహ్, ఒక్క హ్యాబిట్ గూడా మన దగ్గర ఉంచుకోకూడదు.
మరి మందు, సిగరెట్లు అన్నీ బంద్ చేయాలి. ట్యాబ్లెట్ అంటే ఆరోగ్యం బాగాలేదు, ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు కదా.
ఆరోగ్యం బాలేక టాబ్లెట్ ఏసుకోవచ్చు గానీ, జి ఇదే సామి మన ఏందది వ్యక్తిత్వంగా, వ్యక్తిగతంగా ఉన్న అలవాట్లన్నీ మానుకొని ఆ!
ఇతర సిగరెట్లు, మందు, బీడీలు, డ్రగ్స్, గంజాయి వీటన్నిటికీ దూరంగా ఉండాలి.
అన్నీ, అన్నీ మాను అన్నిటికి దూరంగుండి బ బ్రహ్మచార్యం పాటించి, ఈ నవరాత్రులు పూజ చేసుకున్న ఆడోళ్ళు చేస్తారు, మగోళ్ళు చేస్తారు ఈ నవరాత్రుల్లో. నలభై ఒక్క దినాలు అట్లుండదు. మళ్ళీ ఇరవై ఒక్క రోజు వేరే, నలభై ఒక్క రోజు వేరే. మండల దీక్ష ఆడవాళ్ళకి అనుమతి లేదు.
నలభై రోజులు చేయకూడదు.
లే చేయకూడదు.
మరి మహిళలు చేస్తున్నారు ఇప్పుడు, తొమ్మిదేళ్ళు తొమ్మిది రోజులు చేయొచ్చా?
మళ్ళీ ఎట్లంటే ఆహ్, ఈ పదకొండు సంవత్సరాల కింద చిన్న పిల్లలు ముప్ప కాదు కాదు.
అది అయ్యప్ప స్వామి మాలగా, కనకదుర్గమ్మ మాలకు కూడా రూల్స్ ఉన్నాయా?
దుర్గమ్మ మాలకు కూడా రూల్స్ అది. ఇరవై ఒక్క రోజు వేసుకునేది వేరే. మండల దినం మట్టికి చిన్న పిల్లగాళ్ళు పదకొండు నుంచి చిన్నోళ్ళు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది నుంచి పెద్దోళ్ళు.
అరవై సంవత్సరాల పైనగా అయ్యప్ప స్వామికి అయితే
ఆ! అ- అయ్యప్ప స్వామికి అట్లా, భవాని మాతకి యాభై ఐదు అట్లా వాళ్ళు పైబడిన వాళ్ళకి. వాళ్ళ మట్టికే మండల దీక్ష చేసే ఉంటది. ఇరవై ఒక్క రోజు మాత్రం చేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ నలభై ఒక్క రోజు మండలానికి ఆడోళ్ళు ఆ!
తొమ్మిది రోజులు అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు, కానీ నలభై రోజుల పైన దీక్ష ఆడవాళ్ళు చేయకూడదు అంటారు.
ఎవరైనా చేయొచ్చు. ఆ! చేయకూడదు. చెయ్యరు. అంటే ఇట్లా హ్మ్. బ్రహ్మచారి ఆ!
వాళ్ళకి గైనిక్ సేమ సమస్యలు ఉంటాయని.
సమస్యలు ఏమున్నది ఇక వాటి వల్ల వచ్చే అన్నీ వాళ్ళకి మంత్లీ అయితుంటది కదా!
అదే అదే.
ఆ! అది అపచార్యం దాంట్లో. మా దీక్షలో. Okay Swami.
Okay, thank you అండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.